ఇది నీ ప్రకృతి వైఫల్యం కాదు, ఇది రేవంత్ రెడ్డి వైఫల్యం, ముమ్మాటికి నీ ప్రభుత్వ వైఫల్యం, నీ మంత్రివర్గ వైఫల్యం. It is your failure. ఇవాళ ఆ రైతుల్ని కాపాడాలి, ఆ రైతులకు ఎకరానికి పదివేల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఈరోజు. ఇవాళ కూడా కేసీఆర్ గారు కట్టించిన సమ్మక్క సాగర్ బ్యారేజీలో మూడున్నర టీఎంసీల నీళ్లు ఉన్నాయి ఇవాళ కూడా, ఇప్పుడు కూడా నీళ్లున్నాయి. నీళ్లు లేక కాదు, నీ ప్రభుత్వ వైఫల్యం. అట్లనే శ్రీశైలంలో మీరు చూసింది ఈసారి ఎన్ని నీళ్లు పోయినాయి సముద్రంలో. శ్రీశైలంలో బ్రహ్మాండమైన వరద వస్తుంటే ఇరవై ఐదు రోజులు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయలే. మా నిరంజన్ అన్నాడు ప్రెస్ మీట్ పెట్టిండు, మహబూబ్ నగర్ జిల్లాలో మోటార్లు ఆన్ చేయండి, ఆన్ చేయండి, వరద వస్తుంది, సముద్రంలో పోతున్నాయి నీళ్ళని మొత్తుకుంటే కూడా కల్వకుర్తి ఎత్తిపోతల పథకం లిఫ్ట్లు ఇరవై ఐదు రోజులు ప్రారంభించలే. ఇరవై ఐదు రోజులు ముందు ప్రారంభించి చెరువులన్నీ నింపి నింపి పెట్టుకుంటే, వాగులలో నీళ్లు వదిలి చెక్ డ్యాములు నింపి పెట్టుంటే భూగర్భ జలాలు పెరగకపోవునా, రైతులకు మేలు జరగకపోవునా? ఇప్పుడు నువ్వు ఇంత బేలగా ఎండ కొట్టింది కనుక ఎండిపోతుందని నువ్వు ఇంత బేలగా మాట్లాడాల్సిన పరిస్థితి నీకు వచ్చునా? ఇంకెంతకాలం ఇట్లా నువ్వు దాచుకుంటావు, ఎంత ఎంతకాలం తప్పించుకుంటావు?